అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నానా సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు అండి. షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడొచ్చు. ఎవరు రావాలి అన్న డైరెక్ట్ వచ్చేసి మీరు తీసుకెళ్ళచ్చు. శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ కస్టమైజేషన్ అన్నీ ఉంటాయి. ఈవెన్ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ సేమ్ బ్లౌజ్ మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం, తెలుసు కదా. అండ్ ఫస్ట్ వచ్చేసి ఎప్పట్లాగే జ్యువెలరీ. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ ఫింగర్ రింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను పెట్టుకున్నానా ఇది కళ్యాణ రింగ్ అనమాట. మంచి ట్రెండింగ్ కదా ఇది, చాలా చాలా ట్రెండింగ్. ఓల్డ్ is gold అని సూపర్ హైలైట్ ఉంది. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. కళ్యాణ రింగ్ లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చేస్తుంది. ఇక్కడ చిన్న చిన్న గుత్తుల్లాగా ఇక్కడ వచ్చేసి రూబీతో చాలా క్యూట్ ఉంది కదా. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉందండి. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు, ఎంత బాగుందో. ఇప్పుడు నేను పెట్టుకున్నాను, ఇలా చూడండి లుక్ ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. కళ్యాణం రింగ్ అప్పటి రోజుల్లో ఈ రింగ్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా ట్రెండింగ్. అప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఈ రింగ్ ఖచ్చితంగా ఉంటుంది, పెళ్లి కూతురుకి ఈ రింగ్ ఖచ్చితంగా చేపిస్తారు, అంత ట్రెండ్ అనమాట. చాలా హైలైట్ ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ కూడా తగ్గదనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టేశారంటే డీటెయిల్స్ ఇస్తాను, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. సూపర్ కదా రింగ్ అయితే. అండ్ ఇప్పుడు నేను పెట్టుకున్న సేమ్ జ్యువెలరీ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ చూడండి. సేమ్ సెట్లో మనకు వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. బిగ్ సైజ్ వస్తాయి, చాలా బాగున్నాయి. మరీ వెయిట్ లేవు, నార్మల్ వెయిట్ ఉంది. ఇప్పుడు నేను పెట్టుకుంటే హ్యాంగ్ అవ్వడం అలా ఏం లేదు, చూడొచ్చు. నార్మల్ వెయిట్ ఉంది. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చేస్తుంది. సీజెడ్ స్టోను అంతా కూడా మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో. ఒక్క మాల వేసుకుంటే చాలు, ఇంత రిచ్ లుక్ శారీకి ఒక్క మాల వేసుకుంటే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. దానికి తగ్గట్లుగా మంచిగా మింట్ గ్రీన్లో వచ్చిందా. మింట్ గ్రీన్కి మళ్ళీ కూడా మనం ఏంట్రా అంటే ఇక్కడ క్యాప్స్ వచ్చేలా అటువైపు ఇటువైపు గోల్డ్ కలర్ క్యాప్స్ వచ్చేలా చేపించాను. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో పక్కా బడ్జెట్లో మంచి సెట్ అండి. అసలు టూ థౌజండ్లో ఈ సెట్ అంటే ఎక్సలెంట్ కదా. One triple nine free shipping, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సూపర్ హైలైట్. అసలు డాలర్ చూడండి ఎంత బాగుందో. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి మొత్తం రూబీ కొంపు వచ్చి చాలా చాలా బాగుంది, చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ డాలర్ కానీ ఇయర్ రింగ్స్ అయితే ఇది ఇది సేమ్ అనమాట as it is. Ear rings కూడా పెద్ద సైజులో వచ్చాయి.
చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్లో వచ్చాయి మనకి. అసలు ఏ కలర్ శారీకైనా అలా మ్యాచ్ అయిపోతాయి. గ్రీన్ అంటేనే కామన్ కలర్ కదా మనకి, అసలు అన్నిటికీ మ్యాచ్ అయిపోతాయి. అండ్ ఇయర్ రింగ్స్ డీటెయిలింగ్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చున్నారు. డీటెయిలింగ్ చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ ఇచ్చున్నారు. ఫినిషింగ్ వైజ్ కానీ ఎక్కడే కానీ డిఫరెన్స్ లేదు, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ చైన్ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. Mona Lisa beads, two sides gold colour cap వేసేసి మిడిల్లో ఇక్కడ కూడా మీరు బాగా గమనించండి. అసలు మన కారీగార్స్ నెక్స్ట్ లెవెల్ వర్క్ అనేది ఇందుకేనండి నేను ఎవ్రీ టైం కూడా. అసలు చూడండి ఇక్కడ చిన్నది ఇచ్చారా, దానిపైన ఇక్కడ అమ్మవారు ఉంది, గమనించారా మీరు? ఇక్కడ అటు ఇటు అల్లకి వచ్చి మళ్ళీ ఇక్కడ అమ్మవారు ఇటువైపు ఇటువైపు డిజైన్ చూడొచ్చు, ఎంత నీట్ ఉంటుందో. ఇక్కడ చిన్న చిన్న క్యాప్స్ ఉన్నాయి, ఈ క్యాప్స్ కూడా మొత్తం కట్టు డిజైన్, మొత్తం కట్ వర్క్ అండి. చాలా చాలా బాగుంది. చాలా time taking, hand made, but మనకు చూడొచ్చు పక్కా బడ్జెట్లో వచ్చేస్తుంది. One triple nine free shipping అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు వీడియోలో నేను చూపించడంలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా అయితే చాలా బాగుంది. ఇలా థ్రెడ్ వచ్చేస్తుంది, ఇది థ్రెడ్ ఎంత బాగుందో చూడొచ్చు. ఓవరాల్ లుక్ వచ్చేసి. సో ఎవరికి కావాలి అన్నా అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, ఈ సీజన్లో మనకు మంచి బడ్జెట్లో అని చెప్పాలి. వచ్చేసి శారీ అండి, నేను వేసుకున్న సేమ్ శారీ పీచ్ పింక్. మీకు పింక్లా అనిపిస్తుందేమో, పీచ్ పింక్ శారీ అంటాం కదా, అది చాలా బాగుంది. ఫ్యాన్సీ పట్టు, ప్యూర్ పట్టు కాదు, ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట. బ్లౌజ్ వచ్చేసి శారీలోని బ్లౌజే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్నగా మోతీ వర్క్ అయితే ఇచ్చుకున్నాను. ప్లెయిన్ నెట్ అయితే తీసుకున్నాను, golden tissue net. So Moti work ఇచ్చుకున్నాను. హ్యాండ్స్ అయితే ఇలా తీసుకున్నాను. అండ్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. మీకు ఇలాగ కస్టమైజేషన్తో కావాలి అని అండ్ హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్గా తీసుకున్నాను. ఇలాగ కస్టమైజేషన్తో కావాలి అని మమ్మల్ని కాంటాక్ట్ అయితే చేసిస్తాం. తెలుసు కదా ఎలా కాంటాక్ట్ అవ్వాలని. స్క్రీన్ షాట్ చేసి రెగ్యులర్ నెంబర్కి మీరు ఫార్వర్డ్ చేస్తే స్టిచ్చింగ్ ఆర్డర్ కంటూ సపరేట్ నెంబర్ ఉంది. ఆ నెంబర్లో మీరు మెసేజ్ చేశారంటే వాళ్ళు వీలు చూసుకొని మీకు కాల్ చేసి మాట్లాడతారు కావాలి అంటే. లేదు వాయిస్ మెసేజ్ త్రూ అయినా మీరు చేసే చేపించుకోవచ్చు. డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ ఉంటుందండి. అదైతే ప్రతి వీడియోలో చెప్తున్నాను. మా మాస్టర్కి పర్ డే వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నాను. దానికి తగ్గట్లే ఛార్జెస్ తీసుకోవాలి కదా. వాళ్ళు మహా అయితే రోజుకు రెండు బ్లౌజులు కూడా కుట్టట్లేదండి పూర్తిగా. ఇంత ఇన్ని మోడల్స్ చేయాలంటే కష్టం కదా. అండ్ రీసెంట్గా అయితే ఎయిటీన్ హండ్రెడ్ చేయమని అడుగుతున్నారు. ఎయిటీన్ హండ్రెడ్ చేయొచ్చు కదా మేడం, మాకు చాలా టైం అవుతుంది, చాలా హార్డ్ వర్క్ అవుతుంది అని చెప్పి. సో దాన్ని బట్టే ప్రైస్ ఉంటుంది. సో ప్రైజెస్ అయితే మాత్రం ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. And thank you so much for your feedback అండి. అండ్ కాంటాక్ట్ అవుతున్నందుకు కూడా thank you so much. చాలా కాంటాక్ట్ అవుతున్నారు, కొంచెం లేట్ అవుతుంది, sorry for the delay. Late అవుతున్నందుకైతే replies చాలా మెసేజెస్ వస్తున్నాయి కదా, అందువల్లే లేట్ అవుతుంది. ఒక టూ డేస్ నుంచి నేను అసలు వీడియో పెట్టలేదు, మీరు గమనించారా? ఓల్డ్ వీడియోసే రీస్టాక్ అయినాయి అని చెప్పి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఓల్డ్వి మళ్ళీ స్టాక్ వచ్చింది కాబట్టి అవి పెడుతున్నాను. మెసేజెస్ చాలా ఉంటున్నాయి, హ్యాండిల్ చేయడం లేట్ అవుతుంది అని చెప్పి అలా చేశాను అనమాట.
ఇంకా రోజు ఓల్డ్ వీడియోస్ పెడితే ఎలాగా, అందుకనే కొత్త వీడియో కొత్తదానంతా తీసుకొచ్చేసాను. సూపర్ ఉంది కదా శారీ వచ్చేసి, సూపర్ హైలైట్ శారీ అండి. ఫ్యాన్సీ పట్టు శారీ, లుక్ లైక్ పట్టు శారీ ఉన్నట్లే ఉంటుంది. చాలా బాగుంది, చాలా హైలైట్ శారీ అయితే మంచిగా కుచ్చులు వస్తున్నాయి. అండ్ పళ్ళు కూడా చాలా చాలా బాగుంది. శారీ ఓవరాల్గా వచ్చేసి ఇలా చూడొచ్చు, ఇలా ఉంది. ఇది సాయి పల్లవి గారు ఒక ఈవెంట్లో వేసుకున్నారండి. అప్పటి నుంచి పిక్చర్ ట్రెండింగ్లో ఉంది శారీ వచ్చేసి. పీచ్ పింక్ శారీ కలర్ వచ్చేసి, బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్తో ఇలా వస్తుంది. ఇంకా సెమీ అంటేనే, సెమీ ఫ్యాన్సీ పట్టు అంటేనే జెరీ బార్డర్తో రావాలి. జెరీ బార్డర్తో వస్తేనే పట్టు అవుతుంది అది. ఇలా వచ్చేసింది మంచిగా బార్డర్ వచ్చేసి. అండ్ శారీ అంతా కూడా వీవింగ్ తోటి ఇలా వస్తుంది. సో ఇలా మొత్తం కూడా సూపర్ హైలైట్ ఉంది. పీచ్ పింక్ శారీ శారీ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ కానీ లంగా ఓని కానీ ప్లాన్ చేయాలి, మామ్ అండ్ డాటర్ ప్లాన్ చేయాలి అంటే సూపర్ ఉంటుందండి. మీకు కస్టమైజేషన్తో కావాలి అని చేసిస్తాం, తెలుసు కదా. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది, మంచిగా వచ్చింది పళ్ళు కానీ శారీ కానీ అంతా కూడా. శారీ లెంత్ కూడా మంచిగా ఉందండి. నేను ఒకసారి చూపిస్తాను. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను. హైట్ వైజ్ క్యాల్కులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి, పెద్ద బ్లౌజ్. ఫార్టీ ఫోర్ సైజు వాళ్ళు కూడా ఈజీగా బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకోవచ్చు. చాలా పెద్ద బ్లౌజ్, ఇదంతా బ్లౌజ్ పీస్ ఇచ్చున్నారు. టూ సైడ్స్ కూడా మంచిగా జెరీ వీవింగ్ బార్డర్ ఇచ్చున్నారు. ఇలా సెల్ఫ్ డిజైన్లో ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే సెల్ఫ్ డిజైన్ ఇచ్చింటే నేనేంట్రా అంటే హ్యాండ్స్కి ఇలా పెట్టేసుకున్నాను, నెట్ పెట్టేసుకుని బుజ్జి బుజ్జి బుటీస్ అయితే ఇచ్చుకున్నాను. ఇదంతా కూడా చూడండి సెల్ఫ్ డిజైన్. ఇక్కడ జెరీ బార్డర్ వచ్చిందా నాకు, ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా జెరీ బార్డర్ వచ్చింది. బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్లో ఇలా తీసేసుకుని పోట్లీ బటన్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేసిస్తాం. శారీ అయితే టూ అంటే టూ ఎలిగెంట్ ఉంది. బ్యాక్ సైడ్ మొత్తం కూడా చూడొచ్చు. ఇది బ్యాక్ సైడ్ శారీ. అండ్ వాష్ కేర్ అంటారా, హ్యాండిల్ విత్ కేర్. పట్టు టైప్ ఉన్న ప్రతి ఒక్కటి కూడా హ్యాండిల్ విత్ కేర్ అనమాట. అండ్ శారీ ఒక్కసారి ఇలా చూడండి. సింగిల్ పిన్ పెట్టుకుంటే చాలా బాగుంది, సింగిల్ పిన్ పెట్టుకున్నా చాలా బాగుందండి. కన్వీనియంట్ కూడా ఉంది. అండ్ స్మూత్గా ఉండడం వల్ల మనకి చాలా ఈజీ క్యారీయింగ్. స్టిఫ్గా అట్లా ఉంటే హ్యాండిల్ చేయడం చాలా కష్టం, కానీ స్టిఫ్ లేదు, చూస్తున్నారు కదా, చాలా స్మూత్ ఉంది, ఈజీ క్యారీయింగ్. ఎలా చెప్తే అలా వింటుంది. శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మంచి లుక్ అండి, మంచి పార్టీ వేర్ లుక్ అండ్ గ్రాండ్గా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకున్నాం అనుకో ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. నేను అసలు యాక్చువల్గా అయితే ఇది బాడీకి పెట్టేసి హ్యాండ్స్ మొత్తం ప్లెయిన్ నెట్ పెట్టి మగ్గం వర్క్ చేపిద్దాం అనుకున్నాను, కానీ టైం లేదు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఫుల్ ఉన్నాయి ఆర్డర్స్, అవన్నీ చేపించకుండా ముందు నాయి చేపించుకుంటుంటే ఎలా అని చెప్పేసి ఇంకా చేపించలేదన్నమాట. లుక్ అయితే టూ అంటే టూ ఎలిగెంట్ అండి శారీ ఇది. చాలా చాలా బాగుంది, మంచి హైలైట్ లుక్ అనమాట శారీ వచ్చేసి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. శారీ అయితే చాలా బాగుంది కదా. కలర్ వచ్చేసి పీచ్ పింక్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కలరు పీచ్ పింక్. ఒకసారి సింగిల్ పిన్లో కూడా ట్రై చేయండి, ప్లేట్స్ కంటే కూడా సింగిల్ పిన్లో ఇంకా బాగుంది అనిపిస్తుంది నాకైతే. బ్యాక్ సైడ్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఎంత బాగుందో హ్యాపీగా long frocks, lehengas, mom and daughter collection ఎలా ప్లాన్ చేయాలి అన్నా సూపర్ ఉంటుంది. ఎలా ప్లాన్ చేసినా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అనమాట. Thank you.